సామాన్య మధ్య తరగతి వర్గాల ప్రజలకు ప్రభుత్వ విద్యను అందిస్తున్న ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఏ విధమైన సమస్యలు లేకుండా చూడాలని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఆదేశించారు. మంగళవారం తన కార్యాలయంలో intermediate R J D Sharadadevi, D B E O Subrahmanyam, R I incharge Narasimham, D E O Vasudevara ఇతర అధికారులతో ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సమీక్ష నిర్వహించారు. నియోజకవర్గంలో జూనియర్, ఇంటర్మీడియట్ కళాశాల మరియు డిగ్రీ కళాశాల ఏర్పాటు ప్రతిపాదన వివరాలను అధికారులు ఎమ్మెల్యే బత్తులకు వివరించారు. విద్యార్థుల రోల్ పెంచాలని ఆయన సూచించారు. కొత్తగా కోరుకొండలో డిగ్రీ కళాశాలకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని, అలాగే రాజానగరం, దివాన్ చెరువు, గాదరాడలో జూనియర్ కళాశాలకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆయన తెలిపారు. విద్యార్థులు రోల్ పెంచడానికి హైస్కూల్ ప్లస్లను కో ఎడ్యుకేషన్గా మార్చాల్సిన అవసరం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ విషయం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తానని ఆయన తెలిపారు.